అందరికీ నమస్కారం ఈరోజు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది దీంట్లో భాగంగా హైకోర్టు వారి ఏమేమి తెలియజేశారంటే ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని అంతేకాకుండా పిలియన్ రైడర్స్ వెనకాల కూర్చునే వాళ్ళు కూడా హెల్మెట్లు తక్కువ ధరించాలని తద్వారా మనం ప్రమాదాలను నివారించవచ్చు అని ఈ యొక్క అవగాహన సదస్సులకు నిర్వహించమని చెప్పారు అందులో ఎక్ట్ పిటిషన్లో హైకోర్టు వారు చూసినప్పుడు ప్రతి సంవత్సరం మూడు వేల ఏడు వందల మూడు ప్రమాదాలు జరుగుతున్నాయి అందులో మరణాలు కూడా ఉన్నాయి అందులో భాగంగా చూస్తే మూడు వేల నలభై రెండు కేసులు ద్విచక్ర ద్విచక్ర వాహనాలు నడిపే వాళ్ళే మరణాలు ఎక్కువ ఉన్నాయని అందులో కనుగొనడం జరిగింది చూస్తే మనం చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క టూ వీలర్స్ ఎవరైతే నడుపుతున్నారో ఆ మరణాలుగా ఉండడం జరిగింది దానికి ముఖ్యమైన కారణం ఈ హెల్మెట్లు ధరించకపోవడం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్లు ధరించి వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవాలని సూచించారు అందులో ఈ కొత్తగా మనకి ఎంవి యాక్ట్ రూలు నూట అరవై ఏడు క్యాపిటల్ ఏ దీని కింద ఎవరైతే హెల్మెట్ పెట్టుకోలేదో వాళ్ళకి కాంపౌండబుల్ ఫైన్గా కూడా పోలీసు వారు వేయడం జరిగింది కాబట్టి దీన్ని మీరు నివారించడానికి ప్రతి ఒక్కరు కూడా మీరు హెల్మెట్ ధరించాలి మీ అందరికీ తెలిసిందే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ జీవితం కాదు వాళ్ళ యొక్క కుటుంబ జీవితాలు కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి అదేవిధంగా ఎవరైనా మిమ్మల్ని హెల్మెట్ లేకుండా లిఫ్ట్ అడిగితే ఎవరికి ఇవ్వకూడదని కూడా ఈ సందర్భంగా మీరు తెలియజేస్తున్నాను ఎందువల్లంటే ఎవరికైనా మీరు లిఫ్ట్ ఇచ్చి హెల్మెట్ పెట్టుకోకపోతే అది కూడా మీ వాహనం మీదగానే పైన వేయడం జరుగుతుంది తద్వారా మీరు అందులో కూడా ఆకాంక్ష చేసినట్టుగా జరుగుతుంది కాబట్టి మీరు చిన్న వస్తువులకి అంటే సెల్ ఫోన్ వాడేదానికే మనం దానికి గార్డులు దానికి సంబంధించిన సేఫ్టీ ఉన్న అన్నీ వాడుతున్నాం మరి మనకు ప్రమాదం జీవితానికి ప్రమాదం కలిగించే మన హెడ్కి హెల్మెట్ లేకుండా మనం ప్రయాణం చేయడం ఎంత ప్రమాదకరం మీరు ఊహించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి మీ ప్రాణాలు కాపాడుకుంటారని కోరుతున్నాను అదేవిధంగా ఈరోజు ఈ బారా స్టేషన్లో మేము అడుగుల ఖర్చుతో అడ్వకేట్లతో మేము సమావేశం చేశాము అందరూ కూడా నాకు మాటిచ్చారు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరిస్తారని ఈ యొక్క స్ఫూర్తి అందరూ కూడా తీసుకొని ఈ హెల్మెట్ ధరిస్తారని హైకోర్టు వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ